Hi viewers, welcome to J C media. నేను మీ Vijay yarramsetti. So J C film ఫ్యాక్టరీలో కొన్ని సినిమాలు మనం మొదలు పెట్టాం అన్న సంగతి మీకు తెలిసిందే. సో ఇది మనం ఒక టార్గెట్ పెట్టుకొని ఒక వంద మంది కొత్త టెక్నీషియన్స్ని, కొత్త ఆర్టిస్టుల్ని ఇలా ఇండస్ట్రీకి మనం పరిచయం చేస్తే ఫ్యూచర్లో మేము ఈ ప్రాజెక్ట్ చేసాం అని గర్వంగా వాళ్ళు చెప్పుకొని మరిన్ని గొప్ప అవకాశాలు తెచ్చుకోవడానికి స్కోప్ ఉంటుంది కదా అన్నట్టుగా మనం ఆర్టిస్టుల్ని, టెక్నీషియన్ని అందరినీ కూడా పరిచయం చేసే దాంట్లో కాన్సెప్ట్గా ఒక టీమ్గా ఫామ్ అయ్యి కొలాబరేషన్లో మూవీస్ చేస్తున్నాం అన్న సంగతి తెలిసిందే. సో ఈ చేసే ప్రోగ్రెస్లో మనకి రకరకాల కామెంట్స్ వస్తూ ఉంటాయి. ఎప్పుడైనా సరే ఎవరు చేయలేని ఒక పనిని మనం చేసేటప్పుడు విమర్శలు అనేవి మనకు కామన్గా చాలా వస్తూ ఉంటాయి. సో ఆ విమర్శ సద్విమర్శ అయితే మనం తీసుకుంటాం. సో దుర్విమర్శ అయితే ఖచ్చితంగా దాని గురించి మాట్లాడాలి. సో అలాంటి ఒక విమర్శ గురించి నేను ఇప్పుడు మీతో మాట్లాడబోతున్నాను. సో ఆ విమర్శ ఏంటి అంటే తెలుగు హీరోయిన్స్. సో హీరోయిన్స్ అంటే ఇలాగే ఉండాలి, హీరోయిన్స్కి కొన్ని కొలతలు ఉండాలి, హీరోయిన్స్ ఈ రేంజ్లో ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేసి దాని గురించి మాట్లాడడం అనేది తప్పు కాదు. సో ఇది మనం రెండు విధాలుగా డిస్కషన్ చేసుకుందాం. మొదటి వెర్షన్లో తెలుగు హీరోయిన్స్ని తీసుకోలేని వాళ్ళ కోసం, రెండో వెర్షన్లో తెలుగు హీరోయిన్స్ గురించి మాట్లాడదాం. సో మొదటగా తెలుగు హీరోయిన్స్ని ఎక్కువ మంది ఎందుకు తీసుకోవట్లేదు అనే దాని గురించి మనం మాట్లాడుకునేటట్టయితే మెయిన్ ఏంటంటే ఎమోషన్స్ చాలా ఎక్కువ అడ్డొస్తూ ఉంటాయి తెలుగు హీరోయిన్స్కి. ఎందుకంటే ఒక హీరోయిన్ అవ్వాలని ఈ సిటీకో లేదా ఇండస్ట్రీకో వస్తారు. వన్స్ ఒకసారి హీరోయిన్ అయి అంటే వాళ్ళు స్క్రీన్ మీద ఊహించుకొని ఇండస్ట్రీలోకి వస్తారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ప్రాక్టికల్గా చాలా తేడాలు ఉంటాయి. ఎందుకు అంటే లిమిటేషన్స్ కొన్ని పెట్టుకొని, ఏ లిమిట్స్ లేకుండా వచ్చిన వాళ్ళు ఎలాగైనా సర్వైవ్ అయిపోతారు. వాళ్ళ లక్ బాగుంటే హీరోయిన్ అవుతారు, లేదంటే జస్ట్ ఒక ఆర్టిస్ట్గా మిగిలిపోతారు. ఇంకా దరిద్రం దగ్గరగా ఉందంటే ఏమీ అవ్వకపోవచ్చు, ట్రయల్స్లోనే వెనక్కి తిరిగి వెళ్ళిపోవచ్చు కూడా. సో ఇలా రిస్ట్రిక్షన్స్ అయితే కొన్ని రూల్స్ అనేవి పెట్టుకొని వస్తారో ఆ రూల్స్ అంటే కాస్ట్యూమ్స్ ఎంతవరకు ఉండాలి, ఎక్స్పోజింగ్ ఎంతవరకు చేయాలి, లేదా నాకు ఈ టైప్ రోల్స్ మాత్రమే కావాలి అని కొన్ని క్యాలిక్యులేషన్స్ పెట్టుకొని వస్తారో సో ఆ వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మొదటగా మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. హీరోయిన్స్ అందరూ కూడా కొత్తగా వచ్చే తెలుగు హీరోయిన్స్ మొదటగా చెప్పాలంటే ఒక హీరో, సరే ఒక హీరో పక్కన పెడదాం, ఒక ప్రొడ్యూసర్ మీ మీద మీకు పేమెంట్ ఇచ్చి మీ మీద ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసి మిమ్మల్ని ఒక హీరోయిన్గా ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు మీరు అతనికి ఎంతవరకు ఉపయోగపడుతున్నారు? గొప్పగా యాక్టింగ్ చేస్తాం సార్, మేము గొప్పగా కోఆపరేట్ చేస్తాం సార్ అంటే ఓకే, అంతవరకు ఓకే. కానీ ఇక్కడ సినిమా రిలీజ్ అప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందులో ఉండే ప్రాబ్లమ్స్ ఏంటంటే, సో మిమ్మల్ని హీరోయిన్గా పెట్టుకుంటే అసలు బిజినెస్ జరుగుతుందా, ఇంత బిజినెస్ ఈ అమ్మాయిని పెట్టుకుంటే జరుగుతుందా? సినిమా హిట్, సినిమా రిలీజ్ అవుతుంది, అది హిట్ ఫ్లాప్ పక్కన పెడితే సినిమా రిలీజ్ అవుతుంది. సో ఇగో ఈ హీరోయిన్ అన్నట్టుగా అమ్మాయి హీరోయిన్ అనే గుర్తింపు వస్తుంది, హీరో గాడికి హీరో అనే గుర్తింపు వస్తుంది, మిగిలిన డైరెక్టర్ ఆర్టిస్టులు అందరికి కూడా వాళ్ళ వాళ్ళ టెక్నికల్ సైడ్ గుర్తింపు వస్తుంది తప్ప ఇక్కడ పోయేది ఎవడో ప్రొడ్యూసర్. కాబట్టి మాకు మిమ్మల్ని పెట్టుకుంటే ఎలాంటి బెనిఫిట్ ఉంటుందని ఖచ్చితంగా ప్రొడ్యూసర్ కూడా ఆలోచిస్తాడు. ఈ విషయం మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇంకొకటి, మన పరిస్థితులు స్తోమత ఏంటి? ఈరోజు ఇండస్ట్రీలో చాలా వరకు కాంపిటీషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో అలాంటి కాంపిటీషన్ అనేది తట్టుకొని మనం నిలబడాలంటే సో మన దగ్గర ఎలాంటి స్కిల్స్ ఉండాలి, సో ఎలాంటి కథలు మనం ఎంచుకోవాలి, ఎంచుకున్న కథలో పాత్ర ఎంతవరకు ప్రవర్తించాలి, ఇది చాలా ముఖ్యం. మీరు ఒక కథను ఎంచుకున్నారు, చాలా సంవత్సరాల నుంచి హీరో మీరు ఒక మంచి ప్రేమికులు, మీ ఇద్దరు మాట్లాడుకోలేదు. సో మాట్లాడుకోలేని వ్యక్తులు చాలా సంవత్సరాల తర్వాత ఒకేసారి కలిశారు. యాక్చువల్గా ఒకరు ఒకరు విడిపోయారు అన్ఎక్స్పెక్టెడ్గా, అంటే ఒకరు ఒకరు ఇంక లేరు, చనిపోయారేమో అని అనుకున్న సిచ్యువేషన్ ఒకేసారి ఎదురుపడ్డారు. అలాంటప్పుడు దగ్గర దగ్గర చూసుకొని నవ్వుకుంటే అక్కడ ఎమోషన్ రాదు. ఖచ్చితంగా పరిగెట్టుకుంటూ వెళ్ళి హగ్ చేసుకోవడము, లేదా కన్నీళ్లు పెట్టుకొని ఆ భావాన్ని వ్యక్తం చేయడము, ఇలాంటి ఎమోషన్స్ ఉంటాయి. సో ఇలాంటి సిచ్యువేషన్లో హగ్ సీనా నేను చెయ్యను సార్, బాబు ఏడాలా నేను ఏడను సార్ అని ఇలాంటి రిస్ట్రిక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు పెట్టుకుంటున్నారు అంటే ఖచ్చితంగా కూడా మీరు హీరోయిన్ క్యారెక్టర్కి ఎలిజిబిలిటీ కాదు. ఏ సైడ్ క్యారెక్టరో మీరు చేసుకోవాలి. ఎందుకంటే హీరోయిన్ అంటే యాక్టింగ్ చేయాలి, నటించాలి, డ్యాన్స్ చేయాలి, ఇలాగా అన్ని విధాలుగా మెప్పించగలిగిన వాళ్ళకి మాత్రమే స్టార్డమ్ వస్తుంది. ఏ క్యా ఏది చేయకుండా ఇలాంటి ఏమీ చేయకుండా సో ఒకే దానికి ఎడిక్ట్ అంటే ఒకే పొజిషన్లో వాళ్ళు ఊహించుకొని సక్సెస్ అయిన హీరోయిన్లు ఎవరున్నారు? మీరు చెప్పొచ్చు సాయి పల్లవి ఉంటారు సార్, అసలు ఎక్స్పోజింగే చేయరు, అయినా సరే సక్సెస్ అయింది కదా అనొచ్చు. తన దగ్గర స్కిల్స్ ఉన్నాయి, డాన్సింగ్ చేయగలదు, అవసరమైతే ఆ క్యారెక్టర్ డిమాండ్ చేస్తే ఎక్స్పోజింగ్ కూడా చే ఎక్స్పోజింగ్ కూడా చేయడానికి సిద్ధంగా ఉంటారు. సో ఏంటంటే ఆ క్యారెక్టర్ డిమాండ్ బట్టి వాళ్ళు తీసుకోవాలి తప్ప సో మీ పర్సనల్గా మీకు మీరు విజువల్స్లోకి వెళ్ళిపోయి ఊహించుకొని దాన్ని డిస్ డిస్క్రైబ్ చేశారు అంటే మంచి క్యారెక్టర్ మీరు కోల్పోతారు, మీకు ఛాన్సులు ఇచ్చేవాళ్ళు కూడా చాలా వరకు తగ్గిపోతారు. ఎన్నాళ్ళున్నా మీరు అక్కడే ఉంటారు, ఇచ్చేవాళ్ళు కూడా మీకు అవకాశం ఇవ్వరు. ఇది హీరోయిన్స్ వెర్షన్, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ప్రొడ్యూసర్ వెర్షన్ వచ్చేసరికి ప్రొడ్యూసర్ గురించి మనం ఆలోచించుకునేటట్టయితే సో ప్రొడ్యూసర్ వెర్షన్లో కూడా మీ కంఫర్టబుల్గా మీ కంఫర్టబుల్ బడ్జెట్లో అవ్వచ్చు, మీ కంఫర్టబుల్ లొకేషన్స్లో అవ్వచ్చు, మీ కంఫర్టబుల్గా ఉండే యాక్టర్స్ని తీసుకుంటే మీకు కూడా చాలా వరకు ఫాస్ట్గా ఫినిష్ అవుద్ది. సో ఎక్కడో వేరే స్టేట్ల నుంచి హీరోయిన్లు తెచ్చుకొని వాళ్ళకి యాక్టింగ్ రాక, లేదా మీరు రొమాంటిక్ ఎక్స్పోజింగ్ సీన్లు ఎక్కువ పెట్టాలని దానికి కంఫర్టబుల్గా ఉన్న హీరోయిన్లు తెచ్చుకుంటే ఒక టేక్ దగ్గర వాళ్ళు పది టేకులు తీసుకుంటే బడ్జెట్ మీరే లాస్ అయ్యేది. కాబట్టి మనం ఎంకరేజ్ హీరోయిన్స్ ప్రొడ్యూసర్స్ కోఆపరేట్ చేయాలి, ప్రొడ్యూసర్స్ హీరోయిన్స్ కోఆపరేట్ చేయాలి. సో వీళ్ళిద్దరూ సమన్వయంగా ఉంటేనే కదా డైరెక్టర్ తన పని పర్ఫెక్ట్గా చేసుకొని ఒక మంచి ప్రాజెక్ట్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి ఛాన్స్ ఉంటుంది.
సో ఇది ఒక వెర్షన్. ఇంకొకటి, హీరోయిన్ అంటే అలా ఉండాలి ఇలా ఉండాలి అని సజెషన్లు చాలామంది ఇస్తూ ఉంటారు. ఇవ్వడం అనేది తప్పు కాదు. కాదంటే మన కథకి ఎంతవరకు ఎవరు సూట్ అవుతారు అనేది అది డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూ. ఇంకొకటి, చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఈరోజు నేను ఒక పది లక్షలు ఇచ్చి ఒక అమ్మాయిని హీరోయిన్గా పెట్టి ఇంట్రడ్యూస్ చేస్తాను, ఆ డబ్బు అంతా పోద్ది. నాకు డబ్బులు ఎవరు ఇస్తారు? నాకు హీరోయిన్గా ఎవరు చా నా ఆ హీరోయిన్ పెట్టుకొని పది లక్షలు రెమ్యునరేషన్ అమ్మాయికి ఇస్తే నా సినిమా ఫ్లాప్ అయితే నాకు పది లక్షలు తెచ్చి ఎవరిస్తారు? నేను లాస్ పోతే నన్ను ఆదుకునేది ఎవడో? ఈరోజు రెండు కోట్లు, మూడు కోట్లు, పది కోట్లు, ఆఖరి వంద కోట్లు సినిమా పెట్టినా సరే పోతే దిక్కు దివానా లేదు. పెద్ద పెద్ద సూపర్ స్టార్ హీరో సినిమాలే ఫ్లాప్ అవుతున్నాయి. అలాంటిది మనం ఎంత? సో తట్టుకోలేం. కాబట్టే నేను తీసుకునే ప్రతి హీరోయిన్ కూడా వాళ్ళు కొత్త వాళ్ళు అవ్వచ్చు, పాత వాళ్ళు అవ్వచ్చు, యావరేజ్గా ఉండొచ్చు, బిలో యావరేజ్గా ఉండొచ్చు, సూపర్గా కూడా ఉండొచ్చు. సో ఇలాంటి వాళ్ళని నేను పెట్టుకొని, అందరూ కొత్త హీరోయిన్లు పెట్టుకొని, కొత్త కాస్టింగ్ని పెట్టుకుని ఎందుకు సినిమా చేస్తాను అంటే కంటెంట్ బాగుండాలి. ఇప్పుడు నా కంటెంట్ బాగోలేదు అంటే సినిమా ఎలాగో ఫ్లాపే అవుద్ది. లేదా నేను ఆడియన్స్ దగ్గరికి రీచ్ చేయాలి, నా కంటెంట్ బాగుండి ఆడియన్స్ దగ్గరికి నేను వాళ్ళకి తీసుకెళ్ళి సినిమా ఒకటి ఉంది అన్నట్టుగా నేను రీచింగ్ చెయ్యకపోయినా సరే అది కూడా నా ప్రాబ్లమే అవుద్ది. సో సినిమా ఫ్లాప్ అయితే అది హీరోయిన్ వల్ల, సినిమా హిట్ అయితే అది నా వల్ల అని చెప్పుకునే క్యారెక్టర్ మంది కాదు. అలా చెప్పుకునే అంత మూర్ఖులు వాళ్ళ గురించి మాట్లాడుకున్నా మనం అనవసరం. సో ఇది సిచ్యువేషన్. కాబట్టి మనం ఒక మంచి కంటెంట్, సరైన కంటెంట్ మనం ప్రిపేర్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా సక్సెస్ అనేది జరుగుద్ది. దానికి హీరోయిన్లు అనేది ఖచ్చితంగా కోఆపరేట్ చేయాలి. ఎందుకంటే ఇండస్ట్రీలో చాలా తక్కువ సక్సెస్ రేట్ ఉంది. వచ్చేవాడు చాలా ఆశించి వస్తాడు. ఒక కార్పొరేట్ వాడు ఎవడో వచ్చి ఒక ప్రొడ్యూస్ చేస్తాడు, వాడు కమిట్మెంట్ కావాలి, అమ్మాయి వాడి పక్కన పడుకోవాలి, వాడు శారీరక లాభం పొందాలి, పొందిన తర్వాత డబ్బు ఖర్చు పెట్టడానికైనా సరే సిద్ధపడతాడు. వాడు సినిమా కంటే ఎక్కువ ఈ ఫిజికల్ మీటింగ్స్లోనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాడు. సో ఒకటి, అలాంటి వాళ్ళ చేతిలోకి వెళ్ళి అమ్మాయి అయినా చితికిపోవాలి, లేదా ఇలాంటి వాళ్ళని నమ్మి ప్రొడ్యూసర్లు అయినా సరే నాశనం అయిపోవాలి తప్ప ఎటువంటి బెనిఫిట్ వాళ్ళకి ఉండదు, ఈ హీరోయిన్స్ కూడా ఉండదు. ఎవరైతే చిన్న ఫిలిం మేకర్స్ ఉండి ఒక మంచి అవకాశాన్ని మీ దగ్గర తీసుకొచ్చి మిమ్మల్ని ప్రమోట్ చేస్తూ వాళ్ళకు మీరు కోఆపరేట్ చేసే సినిమాలు ఎప్పుడైతే నిర్మాణం జరుగుద్దో ఆ రోజు మాత్రమే హీరోయిన్లు, కొత్త హీరోయిన్లు, తెలుగు హీరోయిన్లు అందరినీ కూడా తీసుకునేడానికి ఛాన్స్ ఉంటుంది. నేను ఎప్పుడో ఒక నాలుగు సంవత్సరాల కిందట నేను ఒక మూవీ మొదలు పెడితే అది రాలేదు. ఆ మూవీ మొదలు పెట్టినప్పుడే చెప్పా, నా సినిమాలో తెలుగు హీరోయిన్లు నేను కొంతవరకు తీసుకుంటాను, అంటే ఎక్కువ శాతం వాళ్ళనే తీసుకుంటాను కూడా చెప్పడం జరిగింది. అదే మాటలో ఒక పది సినిమాల్లో నేను చెయ్యబోయే నా నిర్మాణంలో వచ్చే, నా జేసీ ఫిలిం ఫ్యాక్టరీ బ్యానర్లో వచ్చే పది సినిమాల్లో ఓన్లీ తెలుగు హీరోయిన్లు మాత్రమే నేను తీసుకోవడం అనేది జరుగుద్ది. తెలుగు హీరోయిన్స్ని మాత్రమే నేను తీసుకుంటాను. అది ఎవరికి నచ్చినా నచ్చకపోయినా, వాళ్ళు యావరేజ్గా ఉన్నా బిలో యావరేజ్గా ఉన్నా, నాకు ఎవరైతే సహకరించి నా మాటని షూటింగ్కి ఇబ్బంది లేకుండా, ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా ప్రశాంతంగా కాన్సెప్ట్ బట్టి ఎవరైతే చేసుకోగలరో వాళ్ళని నేను తీసుకుంటాను. ఎందుకంటే అందరిలా నేను కమిట్మెంట్లు అడగను, అందరిలా నేను అడిచి గొడవాడి అందరి ముందు పోలీస్ చేయను, ఇంకొకటి అందరిలా నేను ఎక్కువ రెమ్యునరేషన్లు కూడా ఇవ్వలేను. సినిమా ఎంతవరకు నిర్మాణానికి డబ్బు అవసరమో అంతవరకే నేను పెట్టుబడి పెడతాను, అంతవరకే సినిమాని తీస్తాను. హీరోయిన్ పాత్ర ఎంతవరకు బిహేవ్ చేయాలో అంతవరకే నేను చూపిస్తాను. ఎందుకు అంటే కంఫర్టబుల్ జోన్లో చూపించడం వల్ల ఫ్యూచర్లో తనకి ఇంకో నాలుగు క్యారెక్టర్లు రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది నా ఇంటెన్షన్. అందరిది ఎలాగ ఉండాలని రూల్ ఏం లేదు, కానీ ఎవరైతే తెలుగు హీరోయిన్స్ వద్దు అనుకునే వాళ్ళు ఉన్నారో, ఇంకొకటి మాకు ఛాన్సులు ఎంత ప్రయత్నించినా రావట్లేదు అని అనుకునే వాళ్ళు ఉన్నారో, వీళ్ళకి ఇండస్ట్రీలో కొన్ని రోజులు కృష్ణానగర్, ఇందిరానగర్, యూసఫ్గూడ ఇలాంటి ఏరియాల్లో కొన్ని ఆఫీసులకి వెళ్ళి ఆఫీసుల్లో తిరిగి మీరు ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తే ఆ రోజు తెలుస్తుంది మీకు ఒక హీరోయిన్గా రావడం ఎంత కష్టం, ఒక లీడ్ రోల్లో డైలాగులు చెప్పే దాంట్లో నేను ఉండడం ఎంత కష్టం అనేది తెలుస్తుంది. అలాంటి ఛాన్సులు రాకే ఈరోజు స్ట్రైక్ జరుగుతుంది. ఈ స్ట్రైక్లో కూడా ఎంతోమంది ఇంకా బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులుగానే ఉండి తినడానికి కూడా లేస్తారని ఎందుకు చెప్పుకుంటున్నారు? వాళ్ళు స్క్రీన్ ముందుకు రాలా, వాళ్ళు కెమెరా ముందుకు వచ్చి యాక్టింగ్ చేయలా, కెమెరా ముందు ఉన్న వాళ్ళ వెనకాలండి యాక్టింగ్ చేశారు. సో సరైన గుర్తింపు రాలేదు, సరైన డబ్బు రాలేదు, ఇంకా వెనకబడే ఉండిపోయారు. ఇప్పుడు కూడా వెనక స్థాయిలోనే ఆలోచిస్తూ తినడానికి కూడా ఇబ్బంది పడే స్తోమతలు ఈరోజు స్ట్రైక్ జరుగుతున్నప్పుడు ఉండిపోయారు. ఎవరైతే కెమెరా ముందుకు వచ్చి యాక్టింగ్ స్కిల్స్ ఉండి ప్రూవ్ చేసుకొని కష్టమైన నష్టమైనా బాగున్నారో వాళ్ళు ఈరోజు కాకపోతే రూపాయి సంపాదించుకున్నారు, ఇలాంటి స్ట్రైక్ వచ్చినా సరే తట్టుకొని నిలబడ్డారు, రేపు పొద్దున ఇంకో పది సినిమాలు చేయగలరు. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, కెమెరా ముందుకు వచ్చినప్పుడు కొన్ని కొన్ని తగ్గించుకోవాలి. కెమెరా వెనకాల ఉన్నప్పుడు మీరు ఎలా చేసుకుంటే మాకెందుకు. ఇది ఒకటి గుర్తుపెట్టుకొని మూవ్ అయితే సో ప్రొడ్యూసర్లు అయినా హీరోయిన్స్ అయినా ఎవరైనా సరే మీరు బాగుంటారు, ఇండస్ట్రీ బాగుంటుంది, చిన్న సినిమాలు అన్నీ బాగుంటాయి. సో ఇది నా ఒపీనియన్ మాత్రమే. మీకు కూడా చిన్న సినిమాల్లో ఒక మంచి క్యారెక్టర్లు కావాలి అని మీరు నిర్ణయించుకున్నట్టయితే J C film factory contact number seven zero nine five zero eight two seven zero nine seven zero nine five zero eight two seven zero nine. So ఈ కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు నాకు ఒక మెసేజ్ చేయండి, సార్ నాకు ఒక మంచి పాత్ర చేయాలని ఇంట్రెస్ట్ ఉంది, నేను ఎటువంటిది ఆశించేది ఏం లేదు, సో ఇవి నేను పెట్టుకున్న షరతులు అయితే ఇలా ఉన్నాయి, నా లొకేషన్ ఎక్కడ ఉంది, నాకు మంచి పాత్ర ఇవ్వండి అని చెప్పి మీరు మెసేజ్ పెడితే ఖచ్చితంగా సినిమాలో ఛాన్స్ ఉండేటట్టయితే ఎటువంటి పక్షపాతం లేకుండా మీరు చిన్నోళ్ళ పెద్దోళ్ళ, మీ ఏజ్ ఎంత అంత, మీరు డబ్బు పెడతారా పెట్టరా, మీరు అందంగా ఉన్నారా వికృతంగా ఉన్నారా అనేది ఏం చూడకుండా ఆ పాత్రకు తగ్గట్టుగా మీకు ఇవ్వడం అనేది జరుగుద్ది. సో ఈ అవకాశాన్ని మీ అందరూ వాడుకుంటారని కోరుకుంటూ మీ Vijay yarramsetti. Thank you.